నమస్తే, welcome to TRUTHNEWS. NDA party బలపరిచిన అరకు పార్లమెంటరీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత మరియు 7 అసెంబ్లీ నియోజకవర్గాల ఉమ్మడి అభ్యర్థుల గెలుపునకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని విశాఖ నగరంలో జరిగిన కోఆర్డినేషన్ కమిటీల సమావేశంలో 7 నియోజకవర్గాలకు చెందిన 3 పార్టీల ముఖ్య నాయకులు ముక్త కంఠంతో తెలిపారు. ఈ సమావేశంకు విచ్చేసిన అరకు పార్లమెంటరీ పార్టీ అభ్యర్థి కొత్తపల్లి గీత మాట్లాడుతూ ప్రధాని మోదీ భారతదేశం అభివృద్ధి పథంలో దూసుకుపోయేలా అనేక సాహసోపేతమైన కార్యక్రమాలు చేపట్టారని, భారతదేశ ప్రజలంతా ప్రధాని మోదీ పాలనకై ఎదురుచూస్తున్నారని, రాష్ట్రంలో 3 పార్టీల కలయికతో ప్రభంజనం సృష్టిస్తామని, ముఖ్య నాయకులు కలిసికట్టుగా పనిచేసి పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశానికి అరకు పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులు హాజరై సమావేశంలో తమ అభిప్రాయాలను నాయకులతో మాట్లాడి ప్రజలకు పార్టీ గుర్తులు చేరువయ్యేలా కృషి చేయాలని ఉమ్మడి పార్టీల ముఖ్య నాయకులను కోరారు.
రెస్పాన్సిబిలిటీ నువ్వు వెళ్ళి తెచ్చుకోవాలి. పాడేరులో ఉంటాయి, పాడేరులో కానీ అరకులో కానీ ఉంటాయి, వెళ్ళి తీసుకుని ఇచ్చేయాలి. నీకే సమస్య వచ్చినా సరే రండి, మనం కలిసి పోరాడదాం, కలిసి సాధిద్దాం. ఓకే, మనం సాధించుకుని వద్దాం. మన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు మీకు ఇళ్ళు వస్తాయి, నేను దానికి మీకు గ్యారంటీ ఇస్తాను.
అలాగే
మీరందరూ ఎప్పుడైతే చైతన్యం పొందుతారో, మన గిరిజనులు ఎప్పుడైతే మనం చెయ్యి బిగించి పిడికిడి బిగించి, లేదు మా రైట్స్ మాకు, మా హక్కులు మాకు కావాలి, మాకు ఇళ్ళు కావాలి, మాకు నీళ్లు కావాలి, మా జీవితాలు సుఖమయం బతకాలి. నరేంద్ర మోడీ గారు మహిళల్ని ఒక్కొక్కళ్ళని కరోడ్పతి చేయాలనుకుంటారు, ఒకళ్ళ కాళ్ళ మీద నిలబెట్టాలనుకుంటారు. మనకి ఈరోజు ఉద్యోగాలు ఉన్నాయమ్మా? ఏజెన్సీ డిఎస్సి వచ్చిందా? ఏమన్నా వచ్చిందా?
అందించిన మనిషే కావాలి మాకు.
ఉద్యోగాలు లేవు. సో మీరందరూ కూడా మరొకసారి నేను చెప్తున్నాను, కమలం గుర్తు గురించి ప్రతి ఒక్కరికి చెప్పాలి. ఆయనకి మీరందరూ ఓటేయాలి. మేము ఎవరైతే ఆయన పేరుని మేము ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరు నిలబడినా సరే కమలం గుర్తు చూడగానే అందరూ కూడా ఓటేయాలి. అలాగేనమ్మా? ఓటేస్తారా? గెలిపిస్తారా?
గట్టి చెప్పాలి.
ఓకే. మీకు ఇక్కడ ఊళ్ళో ఏం ఆడతారు? క్రికెట్ ఆడతారా, వాలీబాల్ ఆడతారా? వాలీబాలా? మీకు వాలీబాల్ కిట్ కావాలా?
నాగేంద్రముడికే వెయ్యాలి, నాగేంద్రముడికే వెయ్యాలి, నాగేంద్రముడు అన్ని బియ్యం ఇస్తున్నాడు, నాగేంద్రముడికి వెయ్యాలి.
పంపించనా? పంపించనా? సో వాలీబాల్ మీకు కూడా కృష్ణారావు గారు వాలీబాల్ కిట్ తీసుకొచ్చి ఇస్తారు. మా వాళ్ళు వస్తారు. ఇక్కడ ఈ గ్రామం పేరు రాసుకోండి. మన ఓటు కమలం గుర్తుపెట్టుకోండి, కమలం గుర్తు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.